విలేజ్ రాక లెఫ్ట్ వరి కొత్త మిషన్ ఉంటుంది నాలుగైదు.
ఏం చేయలేవు మళ్ళీ తాడు ఒక లోపలికి ఏం
బావి మాత్రం ప్రమాదకరంగా ఉంది బావి. ఆకలి మంట ఉంటుంది.
మమ్మల్ని ఇస్తున్నాను. పెంచి నిచ్చెన లేదు గుంజుదాం పట్టు.
మట్టి అడిగిన ఉంటుంది, మట్టి అట్లనే ఉంటుంది.
నేను అంతా ఇక్కడే ఉన్నాం సార్, సెవెన్ నైట్ సెవెన్ వరకు, మళ్ళీ మార్నింగ్ సిక్స్ నుండి.
అంటే అటు నుంచి చూస్తే ఇటు నుంచి అంటారు,
లేదు సార్, యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఒకటి చూడండి అది ఇలాగా లోపల ఉండిపోయింది.
నిన్నట్లా సౌండ్ ఏం వస్తలేదు.
నిన్న సౌండ్ వచ్చిందా?
అంటే ఎట్లా నార్మల్గా మూలిగినట్టు మూలుగుద్ది కదా.
ఈత పెట్టినా
చిన్న
అయితే
అది ఉండదు పీక ఇవన్నీ లేకుండా ఇవన్నీ కొడుతుంది.
ఇదివరకు సార్ పొద్దున సార్ వచ్చి చూసిపోయినా
తాడు గుంజి చూసిరా?
గట్టిగా ఉంది అది. పట్టుకున్న ఇక్కడ ఉంటుంది కదా కింద.
అవి దాంట్లో మట్టి పడ్డది కదరా, నీకు అర్థమవుతుంది, ఎక్కిపోయింది అది. ఆ తడకల మీద మొత్తం మట్టి పడ్డది. అది
అట్లా అంటారు ఏంటంటే అందరం కలిసి చేసే పని అయితే.
పీకనీకైతే ఇవ్వని దగ్గరికి రాని కొంచెం వాళ్ళు అడుగులు ఏమైనా ఉంటే మనకి తొక్కకుంటే మనకి ఏర్పడేది.
అంటే
తొక్కు వెళ్ళిపోయింది అది.
ఇదంతా తొక్కుడు.
నువ్వు గుంజి తెలుస్తుంది నీకు మీరు.
కింద గడ్డి నుండి అడుగు ఎట్లా? ఇక్కడ ఇక్కడ కింద గడ్డే ఉండే అడుగులు ఎట్లా పడుతుంది?
అయితే మనం తొక్కాం కదా,
ఇక్కడ కొంచెం నిచ్చెన కూడా డ్యామేజ్ అయింది. అది ఏంటిదో మరి తెలియదు.
బయటికి వెళ్ళిపోయిందంట.
నిచ్చెన ఇరిగింది చూడండి మేడం.
ఇక్కడ అక్కడ వైట్
అన్ని గీకింది గోడకి అటు సైడు దరిద్ర దరిద్ర ఒకటి తాడు పట్టుకుని ఆడదాకా ఎక్కింది వచ్చింది.
ఇది విరిగిపోయింది.
కర్ర పోయిందంట.
ఇందులో ఈ కర్ర ఉంది చూడండి, అటు నుంచి చూడండి, చందు దగ్గర నుంచి చూస్తే అదొకటి మధ్యలో విరిగిపోయింది.
సెకండ్ బలంతో ఎక్కుతుంది కదా, దాంట్లో బరువు ఉంటుంది అది.
సెకండ్ కర్ర సార్
ఇటు నుండి సెకండ్ వన్ తిరిగిపోయింది.
సెకండ్.
ఇదిగోండి ఇక్కడ కొంచెం గీకినట్టు ఇట్లా పైకి అంటే ఇక్కడ హెయిర్ కనిపిస్తుంది.
దాందే ఇది ఇంత హార్డ్ ఉన్న వెంట్రుకని పోయినట్టు తీసేద్దాం. అప్ప దాని మీదనే ఉందా? కర్ర మీదనే
ఇక్కడ ఇక్కడ పడింది.
తీసేద్దాం ఇది. మన చందు
రెస్క్యూ వచ్చినా ఏం చేస్తావు?
విజువల్స్ విజువల్స్ కొట్టి ఈయన బయట తీసుకున్నాం సార్.
ఇక నిన్న వాగులనే ముగ్గురు నలుగురు చచ్చిపోయి చచ్చిపోయారు వాళ్ళు బిస్కెట్ వల్లనే. బిస్కెట్ వల్లనే ముగ్గురు చచ్చిపోయారు నిన్న. వచ్చేయాలని చెప్పారు.
ఇప్పుడు మనం ప్రాసెస్ ఇదే కదా.
వాళ్ళు వాళ్ళు ఉన్నాం కూడా ముగ్గురు దిగారు.
మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నా బయలుపడ్డా ఇది నిచ్చెన పెట్టాం కదా.
అంటే రెస్క్యూ టీములు
తీసేద్దాం చందు.
నిషేధం.
కనీసం ఒక ఆరేడు గురు. ఇగో అందరూ ఒకేసారి ఇగో పట్టు. ఇగో ఒక పోస్ట్ ఖాళీ అవుతుంది, ఏముందో
ఎందుకు ఎప్పుడు వచ్చినాయి.
అంతే మరి ఇంకేముంది.
ఇంకోటి ఉంటుంది కింద, నిచ్చెన ఉందా భయ్? నిచ్చెన ఒకటి ఉంటుంది కింద.
ఉన్నా పీకిన మరి.
తాడలేదా?
చచ్చిందా ఇప్పుడు అది? అటు పట్టురు, అటు పట్టురు. సక్సెసా? ఇగో ఆగుడు ఆగుడు ఇగో అన్న, ఇగో వెంట్రుకలు ఇగో మొత్తం ఇగో. ఇంకా ఇగో.
లేదా ఇక ఉంది అది కన్ఫర్మ్ పాపం.
ఆగండి ఇగ అలాగే ఇగో, ఇగో బాగున్నాయి ఇగో. వెంట్రుకలు ఉన్నాయి సార్ బాగానే. ఇగో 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 అన్న బాగున్నాయి.
వెళ్ళిపోయింది పట్టరు, వెళ్ళిపోయింది.
ఇగోండి.
ఇంకో పది అన్ని ఇంటికి లెక్క వస్తాయి.
ఇగో
కింద ఇంకా దొరుకుతుంది.
ఇక దొరకవు ఇక నీళ్ళలో, ఇదంతా నీళ్ళలో ఇక్కడికి.
అంటే ఉంటేనేమో చూస్తారు, పోతే వెళ్ళిపోయారా?
రండి రండి బాబు, పట్టు పట్టు పట్టు.
అది ఒకరు పట్టుకోండి బయది పాపం.
ఇగో
ఇక పైది పట్టు అన్న, ఇది ఇక్కడ ఇవ్వాలి. పట్టు, ఏం కాదు, పట్టు పట్టు.
ఇగో ఒకసారి అందరు, ఇగో ఇగో. చెప్పారండి పోతురెడ్డిపల్లి వాళ్ళు ఒక బావిలో ఎలుగుబంటి పడిందని. అయితే బావి కూడా ప్రస్తుతానికి రన్నింగ్లో లేదు, అది పాడుబడ్డ బావి. వచ్చి చూసాము. చూసేసరికి ఏమైతే మాకు ఎలాంటి ఆనవాళ్ళు అయితే ఏర్పడలేదు. ఒక క్యాండిడేట్ అయితే మార్నింగ్ వచ్చి పక్క ఉన్న పొలం అతను చూసిండట. సౌండ్ వచ్చేసరికి ఆ సౌండ్ను బట్టి మనం విలేజ్ వాళ్ళ హెల్ప్ హెల్ప్ తీసుకొని లోపలికి నిచ్చెన దించడం జరిగింది. అది ఉందా లేదా అనేది కన్ఫర్మ్ కాలే. మొత్తానికైతే మన సేఫ్టీ కోసం అయితే దించాము, దాని సేఫ్టీ కోసం మన సేఫ్టీ కోసం దించాము. దించినాక ఇక మళ్ళీ నైట్ మార్నింగ్ వచ్చి చూసేసరికి ఎలాంటి ఆనవాళ్ళు అయితే లేదు. కొంచెం పైకి ఎక్కినట్టు మాత్రం కొంచెం మనకు ఆ హెయిర్స్ కానీ అవి కొంచెం ఏర్పడుతుంది, ఇక పైకి ఎక్కి వెళ్ళిపోయినట్టు.
Thank you.